సార్, బేసికల్గా ఫుడ్ బిజినెస్లోకి దిగాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని రోజులే హిట్ అవుతుంది, తర్వాత రోజుకు ఒక కొత్త బిర్యానీ పాయింట్, స్నాక్ పాయింట్ వస్తున్న నేపథ్యంలో అమ్మో అసలు మనం సెటిల్ అవుతామా అన్న ఒక భయం ఉంటుంది. అంటే జనాలు కొత్తదనాన్ని వెంటనే ఎక్కించుకుంటారు, స్లోగా ఇంకో కొత్తది వస్తే ఇక్కడి నుంచి మూవ్ అయిపోతారు. సో ఎప్పుడూ ఫుడ్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం అనేది ఒక ఛాలెంజ్. ఇలాంటి ఛాలెంజెస్ మీరు ఏమైనా ఫేస్ చేశారా MRCB branches open చేస్తున్నప్పుడు కానీ స్టార్ట్ చేసినప్పుడు కానీ?
ఒక మంచి మాట చెప్పారు. MRCB start చేయకముందు నేను ఒక చిన్నది చికెన్ షాప్ పెట్టాను.
ఓకే,
స్టార్టింగ్లో ఒక చికెన్ మీట్ షాప్ మనం పెట్టిన టైంలో ఆ రోజులలో 1990లో ఎక్కడైనా చికెన్ షాప్స్ మటన్ షాప్ చూస్తే భయంకరంగా అనీజీగా గలీజ్గా ఉండేవి, కాళ్ళ కింద తొక్కుకుంటూ చేసేవాళ్ళు.
అవును అవును.
అలాంటి స్టేజ్లో దీన్ని మార్చాలి, ఈ వ్యవస్థనంతా ఒక హైజీనిక్ కండిషన్లో తీసుకురావాలని ఒక మైండ్లో పెట్టుకొని అద్దాల మేడలో తీసుకొచ్చాను. జేఎన్టీయూ, మన జేఎన్టీయూలో ఉంది మనది మెయిన్ బ్రాంచ్. ఇంటర్నేషనల్, అక్కడ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పెట్టి ఒక 6000 SFTలో raw material section, cooking section, restaurant section అన్ని రకాలు అప్పుడు 1998లో పెట్టి ప్రజలకు చూపించినాక మార్కెట్ మొత్తం చికెన్ షాపులన్నీ అద్దాల మేడలకు వచ్చినాయి. అదే టైంలో బిర్యానీ, కుండ బిర్యానీ అంటే మనమే ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేసాము. ఆ కుండ బిర్యానీకి వచ్చింది కూడా మన MRCB దగ్గర నుంచి వచ్చింది. ఇంకోటి రోడ్ల మీద కర్రీ పాయింట్లు ఇవాళ ఇన్ని రకాల వందల వేలు వచ్చినాయి కూడా మన దిక్కులే వచ్చినాయి.
ఓ, అన్నీ మీరే స్టార్ట్ చేశారు అయితే.
అప్పుడు కర్రీ ఇట్లా డిస్ప్లే కౌంటర్లు పెట్టి కర్రీస్ అని పెట్టి అమ్మేటోళ్ళం. అప్పుడు అంతా లైన్లో ప్రతి డిపార్ట్మెంట్లో లైన్లో నిలబడి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండే. మీరు అప్పుడు మీరు పుట్టారో లేరో 1990లో 98లో. అటువంటిది ఇప్పుడు మార్కెట్లో చికెన్ అద్దాల మేడలకు వచ్చిందంటే మన దిక్కేలే, కర్రీ పాయింట్లు వచ్చినాయి మన దిక్కేలే, తర్వాత ఈ కుండ బిర్యానీ ఇంట్రొడ్యూస్ చేసింది మన దిక్కేలే. ఇవాళ ఫుడ్ కాన్సెప్ట్ అనేది ఇంత ఈ పాపులర్ అవ్వడానికి, ఇంత అంటే ఇన్ని రకాలుగా డెవలప్ అవ్వడానికి కారణం ప్రప్రథమంగా మన MRCB.
Excellent sir, మీరే సార్ MRCB అంటేనే వాసు గారు.
దానికి మూలం నేనే. అదే కాకపోతే కస్టమర్లకి ఒక చిన్న విన్నపం, ఎవరైనా పర్లేదు, మనం ఇంట్లో తింటాం కాబట్టి ఇంట్లో తిన్నటువంటి ఫుడ్ మేము అందిస్తున్నాం కాబట్టి మీరు కూడా ఉన్నవాళ్ళు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ వచ్చి ఇది కరెక్టా కాదా ఒకసారి రండి. MRCB biryani factory Tellapur రోడ్లో ఉన్నది, ఒకసారి విజిట్ చేయండి, చూడండి. చూసి ఏదైనా ఐటమ్ మీకు కావాల్సిన ఐటమ్ మీరు తినండి. తిన్న తర్వాత మీ ఒపీనియన్ కూడా మాకు చెప్పండి. ఒకవేళ మీరు సాటిస్ఫై అయితే చాలా సంతోషం. ఇంకా కూడా మీరు సాటిస్ఫై కాని విషయం ఉంటే చెప్పండి, మార్చుకుంటాం, మీకు కావాల్సినట్టుగా మేము అందిస్తాం.
ఒకసారి అందరు విజిట్ చేయాలని కోరుకుంటున్నాను.
సూపర్ సార్, ఇంత ఓపెన్ ఛాలెంజ్ చేసిన తర్వాత జనాలకి ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, ఇక్కడ సీత్రూ కిచెనే కాదు, వాసు గారి మనసు కూడా చాలా సీత్రూ. మీకు నచ్చితే ఓకే, నచ్చకపోతే మీరు ఇచ్చే ప్రతి కామెంట్ ని యాక్సెప్ట్ చేస్తాము, మేమేమన్నా మార్చుకోవాలి అని అంటే మార్చుకుంటాము అని ధైర్యంగా చెప్తున్నారు. బట్ ఎనీవేస్, టేస్ట్ పరంగా కానీ, హైజీన్ పరంగా కానీ, స్టాండర్డ్ ఆఫ్ ఫుడ్ పరంగా కానీ, మోస్ట్ ఇంపార్టెంట్లీ మన పాకెట్లో బిల్లు పరంగా కానీ, కడుపు నిండా తినాలి అనుకోవడంలో కానీ, ఎలా చూసినా సరే MRCB biryani factory కొత్తగా ఓపెన్ చేశారు అట్ తెల్లాపూర్ రోడ్ లో. ఇక్కడ ఉన్నటువంటి ఈ biryani factory is like amazing. భూలోకంలో అమృతాన్ని టేస్ట్ చేయాలి అంటే మా వాసు గారి MRCB biryani ఫ్యాక్టరీకి విజిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much Vasu గారు, thank you.
I travel a lot. నేను లాస్ట్ ఇయర్ వచ్చాను, ఒకసారి తిన్నాను, టేస్ట్ గుడ్. మళ్ళీ ఇప్పుడు ఆఫ్టర్ వన్ ఇయర్ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి then I was going back on travel. So before I go back, I want to taste the MRCB, so that's why I came here. తర్వాత I like mutton biryani here, దాని గురించి స్పెషల్గా వచ్చాను. బట్ లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు నేను వేరే లొకేషన్లో తిన్నాను MRCB, because I like the taste. ఇప్పుడు మా ఇంటికి దగ్గరికి వచ్చింది కాబట్టి ఇక్కడికి వచ్చి ట్రై చేస్తున్నాను. The location is very near to me, very clean. I can see the kitchen and everything very high. They are maintaining very hygiene the kitchen, so I'm very happy with the location.
So mutton biryani being your favorite, you must have tried it at different places. How is MRCB so special in terms of mutton biryani?
నేను మెహదీపట్నం ఆ ఏరియాలో ఉండేవాడిని. సో అక్కడ మటన్ బిర్యానీ తిన్నాను. తర్వాత ఇక్కడ రెండు మూడు రెస్టారెంట్లు ట్రై చేసి నచ్చలేదు. తర్వాత I got the same taste as I used to in Mehdipatnam in MRCB. So కొద్దిగా స్పైసీగా అనిపించింది కొత్తలోను, but I got used to it.
యూజువల్గా నాన్ వెజ్ బిర్యానీ అంటే ముక్క సరిగ్గా ఉడికిందా ఉడకలేదా అన్న టేస్ట్ కానీ వాసన రావడం కానీ జరుగుతుంటాయి కదా, MRCBలో ఎట్లా ఉంటుంది?
MRCBలో టేస్ట్ అది బాగుంటుంది, స్మెల్ అది రాదు, స్పైసీగా ఉంటుంది. బట్ నాకు స్పైసీ అంటే ఇష్టం కాబట్టి I like it.
So rates ఎట్లుంటాయి సార్ బయటతో కంపేర్ చేస్తే ఇక్కడ?
రేట్స్ నేను పెద్దగా ఫోకస్ చేయలేదు, but they are reasonable. It's not something నేను అమ్మో రేట్ ఎంత ఉందా అని ఎప్పుడు ఆలోచించేంత లేదు, రీజనబుల్ రేట్స్.
స్టాఫ్ ఇక్కడ ఎలా డీల్ చేస్తారు మీతో? Whenever a customer steps in, how friendly are the staff here?
This is my ఈ లొకేషన్ నాకు ఇది ఫస్ట్ టైము. సో ఫార్ అంతా they received me well, they took the order and everything was pretty straightforward, very good.
MRCB Biryani Factory Tellapur. ఇక్కడ బిర్యానీ తోపు, there is no question about it.